విశ్వ ధీరజ్ని కొట్టడానికి ధీరజ్ వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక విశ్వ అయితే ధీరజ్ని అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. దాంతో ధీరజ్ అయితే ఊరుకోకుండా ఏంట్రా నువ్వు చేస్తున్నది, అయినా నేను నీ చెల్లిని ఎలాంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నానో తెలుసా అని చెప్పి అంటాడు. అది వినగానే ధీరజ్ ధీరజ్ అలా అనగానే విశ్వ అయితే ధీరజ్ మీదకు వస్తూ కొట్టాలని ప్రయత్నిస్తూ ఏంట్రా నువ్వు చెప్పేది, ఆ రోజు మీ అమ్మ ఎలా మీ అమ్మని ఎలా మీ నాన్న తీసుకువచ్చాడో ఈ రోజు అలాగే నువ్వు మా చెల్లెళ్ళు నువ్వు తీసుకువచ్చావురా, అసలు నువ్వు చేసిన పని అసలు కరెక్ట్గా లేదు, నిన్ను చంపేస్తానని చెప్పి విశ్వ ధీరజ్ మీదకి వెళ్తాడు. అలా ధీరజ్ అయితే నిజం చెప్పడానికి ఇలా ముందుకు వచ్చేసరికి ఇంతలో వేదవతి అయితే రే ధీరజ్ నువ్వు ఆగరా ఆగు అని చెప్పి ధీరజ్ని వెనక్కి లాగేస్తుంది. ఇక విశ్వ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంట్రా చెప్పు, నా చెల్లెలు నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నావు చెప్పరా, చెప్పి చెప్తానని ఆగిపోయావేంట్రా చెప్పు, నా చెల్లెలు నువ్వు ఏ పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నావురా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న నర్మద అలాగే వేదవతి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దేవ అక్కడ ఉన్న ధీరజ్ అయితే నిజం చెప్పేయాలని ఇలా ముందుకు వస్తాడు. ఇక నేను ఏ పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నానంటే అని ఇలా చెప్పబోతూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న వేదవతి అయితే లేదు నువ్వు చెప్పకురా నేను చెప్తాను ఉండు, వాడు ఏ పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నాడు, తనకి ఇష్టం లేని పెళ్లి జరుగుతుంటే అది చూసి ఓర్వలేక వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు కాబట్టి వీళ్ళిద్దరూ వెళ్ళి పెళ్లి చేసుకున్నారు అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు, అదే వాడు చెప్పాలనుకున్నాడు. అయినా నువ్వు ఇలా మా ఇంటికి వచ్చి గొడవ చేయడం ఏం మర్యాదగా లేదు, నువ్వు ఇక్కడి నుండి దయచేసి వెళ్ళిపో అని చెప్పి వేదవతి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న విశ్వ అయితే ఏంటి నా చెల్లెలు పెళ్లి చేసుకున్నదే కాక ఇలా మళ్ళీ అడ్డమైన అడ్డమైన వాగుడులు వాగుతాడా, అసలు వీడిని బ్రతకనివ్వను చంపేస్తానని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. దాంతో ధీరజ్ అయితే ఇంకా కోపంతో రగిలిపోతాడు. ఇక ధీరజ్ని నర్మదా వాళ్ళు నా నువ్వేం కోపడకు ప్లీజ్ ధీరజ్ నువ్వేం చేయకు అని చెప్పి వాళ్ళైతే బ్రతిమలాడుతూ ఉంటారు. Thanks for watching friends, please subscribe.